అయినా కూడా మీరు ఇలా ప్రవర్తిస్తుంటే నాకెలా ఉంటుంది సార్?
మేడం, నేను ఏదో సరదాగా మామూలుగా అన్నానండి, పొగరని.
క్యాజువల్గానే అన్నారో లేదంటే అలవాటుగానే అన్నారో ముందు ముందు తెలుస్తుంది లేండి సార్. వసుధారా, నీ విషయంలో ఇంక ఓపిక పట్టేదే లేదు. ఈరోజు నీ లెక్కేంటో తేలుస్తా.
నిజమే కదా మను, నీకు ఇంత వయసు వచ్చినా కానీ నీ తండ్రెవరు అనే విషయం కూడా నీకు తెలీదు. ఇక పైన తెలుస్తుందనే గ్యారంటీ కూడా లేదు. ఏంజల్, నువ్వు బావా బావా అని మనుతో అంత చనువుగా ఉండకు. సరే, నేను ప్రశ్నిస్తే అడుగుతున్నట్టుంది అనుకుంటే మీ బావ కూడా మీ అత్తని అంటున్నట్టే కదా. తండ్రెవరు అని అడుగుతున్నాడు కదా.
మీరు ఇన్ని మాటలు అంటున్నారు కదా, ఇవన్నీ నేను మా అత్తయ్యకి చెప్తాను. మీకు మా అత్తయ్య గురించి తెలీదు, తనకి తెలిస్తే మీ పని అయిపోతుంది.
చెప్తే చెప్పుకోపో, మీ అత్తయ్యకి నేను భయపడే.